టిడిపి జాతీయ అధ్యక్షులు మాజీ సీఎం చంద్రబాబు నాయుడు పనబాక లక్ష్మిని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ టీడీపీ తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక టీడీపీ కార్యాలయంలో పనబాక లక్ష్మి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆమెను సన్మానించి సత్కరించారు. తనను నమ్మి పదవీ బాధ్యతలు అప్పగించినందుకు చంద్రబాబు, నారా లోకేష్, అచ్చెన్నాయుళ్లకు పనబాక లక్ష్మి ధన్యవాదాలు తెలియజేశారు. జరగబోయే సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో ముందుండి టీడీపీ, బీజేపీ, జనసేన అభ్యర్థులను గెలిపించుకునే దిశలో తనకు ఇచ్చిన పదవీ బాధ్యతతో నిస్వార్థంగా కష్టపడి పనిచేస్తానని తెలిపారు. ఈ అరాచక ప్రభుత్వాన్నుంచి ఏపీకి విముక్తి కలగాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షులు చిట్టేటి పెరుమాల్, నూలేటి రమణయ్య, కొక్కు శంకరయ్య, మునిరాజా, మహిళలు బుద్ధి విజయలక్ష్మి, నావిద, మంజుల తదితరులు పాల్గొన్నారు.
జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి నేను కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ఎందుకనంటే నాకు జాతీయ ప్రధాన కార్యదర్శిగా నాకు పార్టీ పోస్ట్ ఇచ్చి నాకు పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు, అంతేకాకుండా తిరుపతి పార్లమెంటు ఎలక్షన్ కోఆర్డినేటర్గాను, అలాగే స్టార్ క్యాంపెయినర్గా 20 అసెంబ్లీలకి నన్ను కూడా నియమించడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ ఎలక్షన్ టైంలో అన్ని నియోజకవర్గాలు తిరిగి పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోమని చెప్పి చెప్పటానికి, పార్టీ యొక్క జరిగే కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరికి చెప్పి పార్టీని మరింత బలోపేతం చేసుకోవటానికి కూడా నాకు ఒక మంచి అవకాశం. గడిచిన 5 సంవత్సరాల్లో కూడా మీరందరూ గమనించుంటారు, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్ర రాజధాని అమరావతి అని చెప్పనేసి ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా శంకుస్థాపన చేసినటువంటి విషయం అందరికీ తెలుసే. కానీ విచిత్రంగా ఈ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది, కానీ మన రాష్ట్రానికి మాత్రం రాజధాని లేదు. ఇండియా మ్యాప్లో వాటిలో చూపించడానికి కూడా అవకాశం లేనట్టుగా తయారు చేసింది ప్రభుత్వం. ఇంకా మీకు తెలుసు ఏవేమి హామీలు ఇచ్చారు, అవి పేరుకు మాత్రమే హామీలు, అమలు మాత్రం జరిగింది లేదు. ముఖ్యంగా ఈ 5 ఏళ్ల వైసీపీ పాలనలో ధనవంతుడు ధనవంతుడయ్యాడు, పేదవాడు పేదవాడుగానే మిగిలిపోయాడు, రైతన్న కష్టాలు పడ్డాడు. మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఆడవాళ్ళైతే ఎంతమంది ఈ రోజున రేపు కేసులు ఉన్నాయో మీకు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా దళితుల మీద అయితేనేమి, దళితుల మీద, ముస్లిమ్స్ మీద దాడులు, ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. రేపు జరగబోయేటువంటి ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ముఖ్యంగా మనందరం మనది ఎలక్షన్ అని చెప్పి చేసి ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ కానీ, నెలవల విజయశ్రీని కానీ, లేకపోతే పార్లమెంట్ అభ్యర్థిగా నుంచినటువంటి బీజేపీ అభ్యర్థి అయినటువంటి వరప్రసాద్ గారిని కానీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా విజయశ్రీ గారు గెలిస్తే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క సీటు మనకి ఇంపార్టెంట్ కాబట్టి మనందరం కష్టపడి గెలిపించాలని చెప్పని నేను మీ ద్వారా కోరుతున్నాను. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ చేసే కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్న బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఏదైతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 కార్యక్రమాలు ఇచ్చారో, తల్లికి వందనం అని చెప్పని ఒక ఇంట్లో ఒక పిల్లవాడున్నా కానీ, ఇద్దరున్నా, ముగ్గురున్నా కూడా వారికి 15,000 లెక్కన ప్రతి ఒక్క ఇంటికి నేను చదువుకున్న బిడ్డకి నేను ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆడబిడ్డ నిధి కూడా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా 1800 లెక్కన నేను ప్రతి ఒక్కరికి ఇస్తాను 59 సంవత్సరాలు వచ్చే వరకు. తర్వాత ఎలాగో పెన్షన్ అలాగో వస్తుంది కాబట్టి. మన తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అనేక రకమైనటువంటి స్కీముల్లో ఒకటి ఈ పండగలప్పుడు ఇచ్చేది. ఇప్పుడు సంక్రాంతి కానుక, లేకపోతే రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక ఇవి ఇచ్చేవారు. ఈరోజు అవి లేవు కదా. మీరు ఇస్తానని చెప్పి అన్నీ చెప్పారు కదా, ఇవ్వలేదు. అలాగే ఇప్పుడు చిన్నపిల్లలకి చదువుకోవడానికి డబ్బులు ఇస్తానన్నారు. డబ్బులు ఇస్తానని చెప్పని ఒకింటికి ఒకటే అని చెప్తున్నారు. చాలామందికి పెన్షన్లు, 2 వీలర్ ఉంటే ఏమేమో, లేకపోతే ఫ్రిడ్జ్ ఉంటే ఏమేమో, 4 వీలర్ ఉంటే ఏమేమో, ఈరోజు ఇవన్నీ కామన్ అయిపోయినాయి. మినిమము ప్రతి ఇంట్లో కూడా ఒక ఫ్రిడ్జ్, ఒక ఇది అన్నీ కూడా కామన్ అయ్యేటప్పటికి మినిమం రిక్వైర్మెంట్స్ ఇవన్నీ. అవి ఉన్నా కూడా పెన్షన్ ఇవ్వమని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు చంద్రన్న బీమా అంతకుముందు 50,000 దాకా వచ్చేది, సారీ ఇప్పుడు 5 లక్షల నుంచి 10 లక్షల దాకా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది.
5 లక్షలు. 10 లక్షలు.
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇస్తున్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ వైసీపీ పార్టీ ఏదైతే హామీ ఇస్తుందో ఆ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ లాగా ప్రజలకు కూడా ఒక ఛాన్సే ఇస్తున్నారు, మళ్ళీ మళ్ళీ ఇవ్వటంలే. కాబట్టి ప్రజలు వారన్నీ ఆలోచించి వారి యొక్క ఓటు వినియోగించుకోవాలని చెప్పి నేను అడుగుతాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.